మనం ఇప్పుడు శ్రీ శ్రీ మానసాదేవి నాగదేవత దేవాలయము, క్లాక్ టవర్, సికింద్రాబాద్ టెంపుల్ యొక్క ప్రాంగణంలోనూ ఈరోజు అమ్మవారి కళ్యాణం సందర్భంగా మహాన్నదాన కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి లోపల ఎలాంటి అద్భుతమైన కళా సంపద అని అంటామా, దేవతా మూర్తులు మరి ఇలాంటి ఎక్కడ కూడా మనం చూసి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. మొదటగా మనం గణపతి మహాగణపతిని దర్శించుకొని మరి ఓం నమ శివాయ. మరి ఇక్కడ గణపతి కుమారస్వామి సమేత శివాయ నమ నంది ఈ విధంగా మనకు ఇటు మనకు అఖండ నాగదేవతలు దర్శనమిస్తున్నారు. మరి ఇలాంటి పవిత్రమైన ఈ కార్తీక మాసము మంగళవారం రోజు ఈ దర్శన భాగ్యం చేసుకున్నామంటే ఈ యొక్క అద్భుతము, పూర్వజన సుకృతం అని కూడా అనొచ్చు. మరి వివిధ రకాల నాగదేవత మూర్తులు మరి కని విని ఎరుగని రీతిలో ఎక్కడా కూడా మీకు దర్శనం లేనటువంటి ఈ యొక్క నాగదేవత మూర్తులను చూసి ఈ కార్తీక పౌర్ణమి మంగళవారం రోజున చూసి తరించగలరు. మరి హోమగుండము, మరి ఈరోజు కళ్యాణము సందర్భంగా అలంకరణ ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నవి. మరి ఈ యొక్క దేవాలయం యొక్క అద్భుతమే.
అయితే కింద పెడదాం, కిందకి తీసుకుందాం. ఇది
ఒకసారి మనం అమ్మవారిని దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మవారు మరి ఈ యొక్క మానసాదేవి కార్తీక పౌర్ణమి కార్తీక మాసము మంగళవారం రోజున దర్శనం చేసుకున్నారు. మన జన్మ జన్మ పాపాలు పోయి ఎంతో మన నిశ్చలంగా చెడు ఆలోచనలు రాకుండా చెడు పోయి మంచి వచ్చే విధంగా మీరు మనస్ఫూర్తిగా వీడియో చూసి మనసులో కోరుకొని మీ యొక్క కోరికలను నెరవేర్చే తల్లి మానసాదేవి. మరి ఈ యొక్క అమ్మవారి ఈరోజు అమ్మవారి యొక్క కళ్యాణము సాయంత్రం 4 గంటలకు కలదు. మరి దాని పూర్తి ఏర్పాట్లు నిర్వాహకులు చూస్తున్నారు. మరి యొక్క అద్భుతము, మరి మీరు కని విని ఎరగని ఎక్కడా చూడనటువంటి ఈ కార్తీక మాసంలో మంగళవారం రోజున ఇలాంటి నాగదేవతలను చూడడము మనకు ఎంతో అదృష్టము. మరి ఈ విధంగా ఒక మండపం, మరి అద్భుతమైన నాగదేవులు మనం ఇంతవరకు ఈ విధంగా ఒక మండపం రూపంలో ఎక్కడ కూడా నాగదేవులను చూడలేము. మరి ఇలాంటి గొప్ప అదృష్టంగా భావించి ఈ వీడియోను ప్రతి ఒక్కరికి చేసి వారు కూడా ఈ యొక్క మానసాదేవి నాగేంద్రుని అనుగ్రహం పొందే విధంగా మరి ఈరోజు ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్లకు నాగదోషాలను కూడా పోయే విధంగా వారు దేవత నాగేంద్రులను మరియు మానసాదేవిని కోరుకుంటే వారికి ఖచ్చితంగా నాగదోషాలు పోతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ విధంగా మరి క్లాక్ టవర్ సికింద్రాబాద్ ప్రాంగణంలో మరి ఈ నాగదేవులు మరి ఈ విధంగా నాగమండపం మరి ఎక్కడ లేని విధంగా ఈ నాగమండపం మరి కళ్ళారా చూడండి. మరియు ఈ యొక్క నాగమండపం యొక్క విశిష్టత మరియు ఈ యొక్క కార్తీక మాసం.